హాయ్ అండి, ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా blousecutting అయితే చూపిస్తాను. అది కూడా చాలా తక్కువ క్లాత్ తోటి. మనకిచ్చిన ఒరిజినల్ క్లాత్ అనేది చూసారా ఎంత తక్కువ ఉందో, దగ్గర దగ్గర లైనింగ్ క్లాత్ అంతా ఉందండి, దానికన్నా తక్కువే ఉంది. యాక్చువల్గా అయితే లైనింగ్ క్లాత్ కొంచెం పన్నా తక్కువ ఉంటుంది, శారీ పన్నా ఎక్కువ ఉంటుంది, శారీలో తీసిన బ్లౌజ్ పీసు. కానీ ఇక్కడ ఎలాగంటే శారీ పన్నా కూడా తక్కువే ఉంది. సో ఇంత తక్కువ క్లాత్ తోటి బ్లౌజ్ కట్ చేయాలంటే చాలా ఇబ్బంది పడతారు కొత్త వాళ్ళు. ఆ ఇబ్బంది ఏమీ లేకుండా నేను చెప్పిన టిప్స్తో కనుక బ్లౌజ్ కట్ చేశారంటే ఈజీగా కుట్టేయచ్చు. ఫస్ట్ అయితే లైనింగ్ తడిపేసుకుని ఆరబెట్టుకుని ఐరన్ చేసుకున్నానండి. సో ఇప్పుడైతే నాకు 4 ఫోల్డింగ్ చేశాను. ఫస్ట్ మన మెథడ్లో కటింగ్ చేస్తాం కదా, కటింగ్లో వచ్చేసి నేనైతే హ్యాండ్స్ కట్ చేస్తానండి. హ్యాండ్స్ కోసం 4 ఫోల్డింగ్స్ ఇలా చేసేసాను. అయితే మనకి బార్డర్ వచ్చిందండి నేను తీసుకున్న బ్లౌజ్కి, కాబట్టి ఒక పావు ఇంచ్ అనేది ఎగస్ట్రా పట్టుకున్నాను. ఎగస్ట్రా పెట్టుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా ఇలా కట్ చేసేసాను. చూడండి నేను ఎలా కట్ చేశానో అలాగా. సో ఇలా కట్ చేసేసిన తర్వాత మనం తీసుకున్న బ్లౌజ్కి హ్యాండ్ ఎంత ఉందో చూడండి, హైట్ కూడా ఎక్కువే ఉందండి. ఖర్చు కోసం ఒక పావు ఇంచు స్ట్రైట్గా లైన్ అయితే వేసేసేయండి. ఇలా లైన్ వేసిన తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, చంక రౌండ్ అంటే మనకి చంక డౌన్ ఇప్పుడు మనం మార్కింగ్ వేయాలి కాబట్టి చంక రౌండ్ ఎంత ఉందో చెక్ చేయండి. 8.5 ఉందండి. ఇది వచ్చేసి మీడియం సైజు బ్లౌజ్ అనమాట. మనకి ఎప్పుడైనా సరే 8వ సైజు వస్తే చంక డౌన్ వచ్చేసి 3.25 పెట్టుకోవాలి. డీప్ నెక్ బ్లౌజ్ అయితే ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కప్పితే మనకి చెస్ట్ అనేది వచ్చేస్తుంది. సో ఇప్పుడు వచ్చేసి నేను 8.5కి అయితే మార్కింగ్ వేశాను. మార్కింగ్ వేసిన తర్వాత ఇలాగ స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి. స్ట్రైట్గా లైన్ వేసేసుకుని ఇప్పుడు నాకు 8.5కి ఆర్మ్ లూజ్ దగ్గర ఒక మార్కింగ్ అయితే వేసేసేయండి. మార్కింగ్ వేసేసుకుని ఇక్కడ హ్యాండ్ లూజ్ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. హ్యాండ్ లూజ్ అనేది ఎంత వచ్చింది ఏంటనేది చెక్ చేసేసుకుని క్రాస్గా లైన్ అయితే వేసేసేయండి. ఇలాగా ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు సైడ్కి మనకి సైడ్ జాయింట్ దగ్గర చంక దగ్గర కొంచెం అతుకులు పడతాయి. సో ఇది అయిపోయింది. తర్వాత వచ్చేసి మనకి షోల్డర్ దగ్గర 1 ఇంచు తీసుకుని హ్యాండ్ కర్వ్ ఎలా ఉందో అలా తిప్పేసేయండి. హ్యాండ్ కర్వ్ ఎలా ఉందో అలా తిప్పేసేయాలి. మన హ్యాండ్ కర్వ్ ఎలా ఉంటుంది అలా తిప్పేసుకుంటే మనకి చాలా చక్కగా ముడతలు రాని బ్లౌజ్ అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు వచ్చేసి మనకి చంక డౌను ఈ 1 ఇంచు నుంచి ఆర్మ్ లూజ్కి ఇలా మిడిల్లోకి సగానికి ఫోల్డ్ చేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ వేయండి. మార్కింగ్ వేసుకుని ఒక 3/4 ఇంచు లోతు తీసుకోండి, సరిపోతుంది. 3/4 ఇంచు లోతు తీసుకుంటే సరిపోతుందండి, అంతకంటే ఎక్కువ అవసరం లేదు, తక్కువ అవసరం లేదు. 3/4 ఇంచు లోతు తీసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్లో ముడతలు రాకుండా ఉంటుంది. ఆ షేప్ కూడా ఎలా ఉండాలి, ఐబ్రో షేప్ ఉండాలండి. ఐబ్రో షేప్ ఉంటే మనకి ముడతలు రావని ఈజీగా అర్థమైపోతుంది. సో ఇది అయిపోయిందండి. తర్వాత వచ్చేసి మనకి మిడిల్లో ఒక టక్ ఇచ్చేసేయండి. ఇక 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకోండి. చూస్తున్నారు కదా, ఇక్కడ 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని ఇక్కడ లోతు అనేది తీసేసుకోవాలి. మనం మార్కింగ్ వేసాం కదా, ఆ లోతు తీసేసుకుంటే సరిపోతుంది. అంతే, ఈ లోతు అనేది ఐబ్రో షేప్ వచ్చేలాగా చూసుకోండి.
అంతేనండి. చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. హ్యాండ్ అయితే పక్కన పెట్టేద్దాం. తర్వాత వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్ ఇక్కడ కూడా నీట్గా కట్ చేసుకోండి. నీట్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇది కూడా అయిపోయిందండి. తర్వాత వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్, హ్యాండ్స్ ఎక్కడ కట్ చేసామో ఎగ్జాక్ట్గా ఆపోజిట్లోనే మనకు బ్యాక్ పార్ట్ అనేది కట్ చేసుకోవాలి. స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. స్ట్రేట్గా లైన్ వేసేసుకుని ఇలా కట్ చేసేయండి. ఇలా కట్ చేసుకుని ఒక హాఫ్ ఇంచ్ అనేది హైట్ తీసుకున్నానండి. నేను తీసుకున్న బ్లౌజ్ వచ్చేసి సింక్ అయిపోయి ఉంది, అందుకని చెప్పేసి నేనైతే తీసుకున్నాను. ఒక హాఫ్ ఇంచ్ తీసుకుంటే సరిపోతుంది. పైన షోల్డర్ కావాల్సిన ఖర్చు కూడా తీసేసుకోండి. సో ఇది అయిపోయిందండి. తర్వాత వచ్చేసి నెక్ డీప్. నెక్ డీప్ తెలియాలంటే మన వీపుని సగానికి ఫోల్డ్ చేసేసుకుని ఖర్చుకి ఎంత కావాలో ఒక పావించి వదిలేసుకుని పైన కూడా ఖర్చుకి ఒక పావించు అనేది మార్కింగ్ వేసుకోవాలి. అంటే ఇక్కడ హైట్ పెరిగినప్పుడు ఒక పావించి నెక్ కూడా దింపితే బాగుంటుంది. సో మనకి చెస్ట్ లూజ్ ఎంత 9.5, అంటే ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కప్పితే 9.5 కదా. ఈ 9.5 మార్కింగ్ ఎక్స్ట్రా ఖర్చు కోసం మనకి 2 ఇంచులు, అంతే అయిపోయింది. తర్వాత స్ట్రేట్గా లైన్ వేసేయండి. ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక 2 ఇంచులు. తర్వాత వచ్చేసి ఈ సైజు బ్లౌజ్కి అంటే 8.5 అంటే మనకి చెస్ట్ లూజ్ కలిపితే 9.5 కదా. ఈ 9.5 వచ్చితే మనకి 2.25 పెట్టుకోవాలండి. వీళ్ళకి షోల్డర్ కూడా మరీ అంత చిన్నగా కూడా ఏమీ లేదు. సో నేనైతే నెక్ విడ్త్ వచ్చేసి 2.25 పెడుతున్నాను. 2.25 పెట్టేసుకుని ఖర్చు కోసం ఇంకొక పావించు. తర్వాత షోల్డర్కి కావాల్సిన ఖర్చు చేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం ఇంకొక పావించు. మొత్తానికి నాకు 5.5 కన్నా ఎక్కువ రాకూడదండి. ఒక 5.6 అయితే వచ్చింది, పర్లేదు. 5.6 అనేది పర్లేదు. చంక డౌన్ 6 ఇంచులు ఇచ్చేసాను. ఇక్కడ కూడా 6 ఇంచులు అంతే. ఇక్కడ ఒక 3 ఇంచులు తీసుకోండి. ఓకేనా? ఇలాగా స్ట్రైట్గా లైన్ వేసేయండి. ఇక్కడ కూడా క్రాస్గా లైన్ వేసేసేయండి. ఆర్మ్ స్కేల్ తీసేసుకుని రౌండ్ తీసేసుకోండి. మనకి ఆర్మ్ స్కేల్ తోటి ఇలా రౌండ్ అనేది తీసేసుకోండి. ఇక్కడ షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేయండి. తర్వాత వచ్చేసి ఒకసారి నెక్ రౌండ్ చెక్ చేసుకుందామండి. ఒక సిస్టర్ అడిగారు, మీరు ఎందుకు అక్క నెక్ రౌండ్ అనేది చెక్ చేయట్లేదని. అంటే మనం నెక్ హైట్ పెంచినప్పుడు బ్లౌజు నెక్ కూడా దింపమన్నప్పుడు మరి ఎక్కువే వస్తుందండి. అప్పుడు మీకు డౌట్ రావచ్చు ఎక్కువ ఎందుకు వచ్చిందని, ఆ కన్ఫ్యూజన్ ఉంటుందని చెప్పేసి నేను చెప్పను అనమాట. చూడండి నాకైతే కరెక్ట్గా వచ్చేసింది.
కొంచెం ఒక 2 గీతలు ఎందుకు ఎక్కువ వచ్చిందంటే మనము హైట్ పెంచాం కదా అందుకుని. సో వీళ్ళు ఉంచేసినా పర్లేదు, లేదు మాకు వద్దు అనుకుంటే ఎలా చేయాలో కూడా నేను చెప్తాను చూడండి. కొంచెం 2 గీతలు అనేది లోపలికి పెట్టేసుకుంటే సరిపోతుంది, అంతే, ఇంకేం అవసరం లేదు. ఎందుకంటే ఒక్కొక్కసారి ఏం జరుగుతుందంటే మన హైట్ పెంచినప్పుడు నెక్ దింపలేదనుకోండి, వీళ్ళు నెక్ చిన్నగా పెట్టేశారని గోల చేస్తారనమాట కస్టమర్లు. అందుకని చెప్పేసి నేను నెక్ కూడా కిందకి దింపుతాను. ఇప్పుడు చెక్ చేస్తాను చూడండి, కరెక్ట్గా వచ్చేస్తుంది. దింపుకోవాలండి, నాకు 2 గీతలే కాబట్టి అంతగా ఏం డిఫరెంట్ రాదని చెప్పేసి నేను కట్ చేస్తున్నాను, మీకోసం చెప్తున్నాను. ఇది పూర్తిగా కస్టమర్ని అడగాలన్నమాట. హైట్ పెంచమంటున్నారు, మన నెక్ కూడా దింపాలా, దింపకపోతే బాగోదని ముందే చెప్పాలి, లేదంటే మళ్ళీ మన మీదకే వస్తుంది. సో నేనైతే దింపుతానండి బై డిఫాల్ట్గా ఎదుటి వాళ్ళ మైండ్ సెట్ని బట్టి. సో మనకి పైన 5.6 లాగా వచ్చింది కదా, ఇక్కడ కూడా కింద కూడా అంతే పెట్టేశాను. స్ట్రైట్గా ఎల్ షేప్ ఇచ్చేసాను. ఎల్ షేప్ దగ్గర 1.5 అనేది మార్కింగ్ వేయండి. ఇలాగా 1.5కి మార్కింగ్ వేసుకుని ఆర్మ్ స్కేల్ ఉంటుంది కదా, ఆర్మ్ స్కేల్ తోటి ఇలాగ రౌండ్గా తీసేసుకోవాలి, అంతే. ఇలాగ రౌండ్గా నాకైతే 8.5 మ్యాచ్ అయిపోయిందండి. సో నేనైతే కంటిన్యూ చేసేయచ్చు, ఫిట్టింగ్ అనేది బాగా వస్తుంది. మ్యాచ్ కాకపోతే ఎలాగ కానీ మీకు డౌట్ రావచ్చు, అప్పుడు చంక డౌను కిందకి దింపడాలో పైకి మార్కింగ్ వేయడాలో ఉంటుందన్నమాట, లూజు టైట్ని బట్టి. ఇప్పుడు నడుము లూజు మార్కింగ్ చూడండి, 30.5 వచ్చింది, అంటే పావుతకు 8, 7.5 కన్నా కొంచెం ఎక్కువ. దీనికి 1 ఇంచ్ కాకపోతే పావుతకు 9. చూడండి చెస్ట్కి నడానికి ఎంత డిఫరెంట్ ఉందో, దగ్గర దగ్గర ఒక 1 ఇంచ్ ఉందండి. సో ఇప్పుడు ఎక్కడికైతే మార్కింగ్ వేసామో అక్కడ సగానికి ఫోల్డ్ చేసుకు ఒక మార్కింగ్ వేసుకుని అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి నేనైతే ఒక 4.25 తీసుకుంటున్నాను. వీళ్ళు హైట్ ఎక్కువ ఉంటారు అందుకని చెప్పేసి 4.25 తీసుకుంటున్నాను. సో ఇది కూడా అయిపోయిందండి మార్కింగ్ అనేది. సో ఇప్పుడు రౌండ్గా నీట్గా ఇలాగా కట్ చేసేయండి. చూడండి నేను ఎలాగైతే కట్ చేస్తున్నానో అలాగా, ఓకేనా. తర్వాత వచ్చేసి ఈ షోల్డర్ దగ్గర కూడా అంతే, ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా నీట్గా ఇలా కట్ చేసేయండి. ఇక్కడ కూడా ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. అడుగు భాగంలో ఒక మార్కింగ్ వేసేసేయండి. తర్వాత వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్ అండి. ఫ్రంట్ పార్ట్ కోసం మీరు ఏం చేయాలంటే బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ అంటే మనకి క్లాత్ ఉంటుంది కదా, ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేసాం, దానికి ఎగ్జాక్ట్గా ఆపోజిట్లోనే మనకి షోల్డర్ వచ్చేసి నాకు 2.5 దగ్గర దగ్గర 2.5 దాకా వచ్చింది. ఇప్పుడు వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్ అండి. ఫ్రంట్ పార్ట్ కోసం ఫోల్డింగ్స్ అనేవి మన వైపు పెట్టుకోవాలండి. ఇలా క్రాస్గా పెట్టేసేయండి, ఓకేనా. ఇలా క్రాస్గా పెట్టేసుకుని క్రాస్ కటింగ్, మీకు మళ్ళీ డౌట్ రావచ్చు క్రాస్ కటింగ్ అంటే ఎలా తెలుస్తుందా, కానీ మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఫ్రంట్ పార్ట్లో డాట్ దగ్గర నుంచి షోల్డర్ వరకు లాగండి. చూడండి ఇలా లాగితే మనకి సాగుతుంది. ఇది వచ్చేసి cross cutting. So cross cutting కోసం ఇలాగా కోరాస్ మన వైపు పెట్టుకుని ఫోల్డింగ్స్ ఆపోజిట్లో పెట్టేసుకుని బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అదే విధంగా మార్కింగ్ అనేది వేసేసుకోవాలి ఇలాగా, మార్కింగ్ వేసుకుని ఒక హాఫ్ ఇంచ్ అనేది సైడ్కి ఎక్కువ తీసేసుకోండి. సో తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ ఆధారంగానే ఇలా మార్కింగ్ కూడా వేసేసుకోవాలి. ఇలాగ స్ట్రెయిట్గా లైన్ వేసేసేయండి. ఇలాగ మనకి ఉక్సు పట్టి వైపు కూడా ఇలా లైన్ వేసేసేయాలి. తర్వాత వచ్చేసి రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న ఇలాగ మనకి మార్కింగ్ వేసుకుంటే రౌండ్ అనేది ఎక్కడ తిప్పాలి, హాఫ్ ఇంచ్ అనేది ఈజీగా తెలుస్తుంది. అందుకని 3 మార్కింగ్లు అయితే వేసుకోండి. సో ఇది కూడా అయిపోయిందండి. ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ తెలియాలంటే బాడీ మీదకి వెళ్ళిన తర్వాత మనకి బ్లౌజ్ అనేది బాడీ మీదకి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుందో అలా పెట్టేసుకుంటే మీకు చాలా బాగా వచ్చేస్తుంది. అడ్డంగా స్కేల్ పెట్టేసుకోండి. షోల్డర్ కుట్ అనేది కరెక్ట్గా ఉండాలండి, ముందుకి వెనక్కి వెళ్ళకూడదు. అది ఒక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. నాకు వచ్చేసి 6.5 వచ్చింది. సో 6.5 పెట్టేసుకుందాం. అంటే బాడీ మీదకి వెళ్ళిన తర్వాత కూడా అది వచ్చేసి 6.5 ఉంటుందన్నమాట. పైన షోల్డర్ దగ్గర నుంచి, పైనుంచి, ఖర్చు నుంచి కాదు, పైనుంచి 6.5కి మార్కింగ్ వేసుకుంటే కుట్టిన తర్వాత కూడా అలాగే ఉంటుంది. ఇలాగా స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి. సో ఇప్పుడు బ్యాక్ పార్ట్తో పని అయిపోయింది, పక్కన పెట్టేద్దాం. పక్కన పెట్టేసుకుని ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది లోతు తీసేసుకోండి. ఇక్కడ మనకి ఫ్రంట్ పార్ట్లో లోతు అనేది కావాలి కదా, అందుకోసం. సో తీసేసుకున్నాను. ఇక్కడ షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని రౌండ్ తిరిగే చోట నీట్గా మార్కింగ్ వేసేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఫ్రంట్ పార్ట్ హైట్ తెలియాలంటే మనం ఏం చేయాలి, పైన దగ్గర నుంచి కింద వరకు, పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద వరకు ఇక్కడ ఒక 12 ఇంచెస్, నాకు 12 పాతకు 13 వచ్చిందండి. అంటే 12.75, 12.75కి మార్కింగ్ వేసేసాను. మార్కింగ్ వేసేసుకుని స్ట్రేట్గా ఎల్ స్కేల్ సహాయంతో మన వైపు ఒక లైన్ వచ్చింది కదా ఉక్సు పట్టి వైపుకి, అక్కడ కరెక్ట్గా పెట్టేసుకోండి. ఎల్ స్కేలు పెట్టేసుకుంటే మనకి స్ట్రేట్గా లైన్ వచ్చేస్తుంది, లేకపోతే మళ్ళీ వంకరగా వెళ్ళిపోతుంది, షేప్ అనేది దెబ్బతింటారు. ఇలాగ వేసేసిన తర్వాత ఇక ఫ్రంట్ పార్ట్ నెక్ రౌండ్ కూడా నీట్గా మార్కింగ్ వేసేసుకోండి, ఇలా నీట్గా. ఓకేనా, ఇది అయిపోయింది. తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ తెలియాలంటే కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేసుకోవాలి. నెక్ మార్కింగ్ ఉంది కదా, అక్కడ నుంచి కింద నుంచి రెండో ఉక్స్కి. అయితే మీకు ఇది వచ్చేసి మీడియం సైజ్ బ్లౌజ్ అండి. మీడియం సైజ్ బ్లౌజ్కి ఉక్సు పట్టి దగ్గర నుంచి డాట్ వరకు 2.5 పొడుగు, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ వీళ్ళకి ఎంత ఉంటే అంత 1.1 ఉంది. సో నేను అదే వేశాను. హైట్ వచ్చేసి నాకు 3 ఇంచులు వచ్చింది ఖర్చుతో కలిపి. సో అదే 3 ఇంచులు ఇక్కడ కూడా వేసుకోవాలి. ఖచ్చితంగా కస్టమర్ చాయిస్ అండి, లేదంటే మీరు మళ్ళీ మీకు ఫ్రంట్ పార్ట్ కుదరలేదని చెప్తారు. వాళ్ళకి ఎలా ఉంటే అలాగే వేయండి. మనకి ఆది బ్లౌజ్ ఇచ్చినప్పుడు కొన్ని కొన్ని ఆది బ్లౌజ్ ప్రకారమే ఫాలో అవ్వాలి. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఎంత వచ్చిందో చెక్ చేయండి. 4 ఇంచులు వచ్చిందండి. 4లో సగం 2, పొడుగు వచ్చేసి 2.5. ఈ రెండింటిని బేస్ చేసుకుంటూ మూడో డాట్ అనేది ట్రయాంగిల్ వచ్చేటట్టు పెట్టుకోవాలి. మనం కుట్టేటప్పుడు చూసుకోవాలి. ఇప్పుడు చూడండి మనకి ఎంత వచ్చింది, సైడ్ జాయింట్ వైపు షేప్ బెల్ట్ అనేది పాతకు 3 వరకు వచ్చిందండి. సో మనకు ఒకటి అవగాహన అనమాట. అదే మనం దీని ప్రకారం చూసుకుంటే మనకి ఎంత వచ్చింది, ఇక్కడ కూడా అంతే వచ్చింది. సో కరెక్ట్గా దీని అంత పెట్టేసుకున్నా కూడా మనకి సైడ్ జాయింట్ వైపుకి హెచ్చు తగులు అనేవి రావన్నమాట. అందుకనే నేనైతే కింద నుంచి చెక్ చేసుకుంటాను. చాలామంది చంక దగ్గర నుంచి హైట్ చెక్ చేస్తారు, నేను అలా చూడనండి, కింద నుంచి చూస్తాను అనమాట. లేదంటే బ్లౌజ్ అంతా కట్ చేసిన తర్వాత బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసి షేప్ బెల్ట్ ఎంత ఉందో చెక్ చేసుకుంటాను, అలా కూడా చేయొచ్చు. సో నాకైతే షేప్ బెల్ట్కి ఎంత కావాలంత వదిలేసుకుని మిగతాది ఖర్చు కింద ఉంచేసాను చూడండి. ఓకేనా, ఇంత వచ్చింది, పాతొక 3 వచ్చింది. సో ఇప్పుడు మనకి ఎలాగైతే ఉందో అలాగే మార్కింగ్ వేసేసుకుందాం ఖర్చుతో కలిపి. ఇప్పుడు కటింగ్ చేసేసుకుందాం. వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు కరెక్ట్గా వస్తుందండి. లేదంటే మీరు స్టిచ్చింగ్ కటింగ్ మొత్తం కూడా ఒకసారి నా మెథడ్లో కట్ చేసి కుట్టి చూడండి, అప్పుడు మీకు అర్థమవుతుంది. నాకు ఎలాగ అర్థమైందంటే మన వాళ్ళు ఉంటారు కదా సబ్స్క్రైబర్స్, చాలామంది ఏం చేశారంటే సగం వాళ్ళ మెథడ్లో సగం నా మెథడ్లో కుడితే సెట్ అవ్వలేదంట. తర్వాత పూర్తిగా మన మెథడ్లో కటింగు, నా మెథడ్లోనే స్టిచ్చింగ్ అంతా ప్రతిదీ నా మెథడ్లో కుడితేనే సెట్ అయినాయి అంట. చాలామంది చెప్పారు, ఒక్కరు కాదు ఇద్దరు కాదు. కాబట్టి మీరు ఒక్కసారి మన మెథడ్లో ట్రై చేయండి, మొత్తం కూడా, మొత్తం ఫుల్ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కొంచెం కూడా ఏం మిస్ చేయకుండా మన మెథడ్లో ట్రై చేసి అప్పుడు నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూసారు ఎంత బాగా వచ్చేసిందో. ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ నీట్గా కట్ చేయండి. ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి. అడుగు భాగంలో ఒక మార్కింగ్ వేయండి, ఇక్కడ ఒక మార్కింగ్, అదేవిధంగా ఇక్కడ ఒక మార్కింగ్, ఇక్కడ ఒక మార్కింగ్, అంతే అయిపోయింది. చూసారా ఎంత బాగా వచ్చేసిందో. నేను ఇప్పుడు చూపిస్తాను చూడండి. బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఒకసారి మనకి షేప్ బెల్ట్ అనేది ఖర్చుతో కలిపి ఎంత వచ్చిందో చెక్ చేసేయండి. పైన ఒక పావు ఇంచు వదిలేయాలి, ఎందుకంటే మనకు ఖర్చు కావాలి కదా అందుకుని. నాకైతే పావు తక్కువ 3 ఇంచుల వరకు వచ్చిందండి. అంటే పావు తక్కువ అంటే ఒక 2 గీతలు తక్కువ 3 ఇంచులు. సో ఇప్పుడు మనం షేప్ బెల్ట్ కట్ చేసేద్దాం. ఇలా నీట్గా సదిరేసుకుని కూర వచ్చింది 1.5 ఇంచు వరకు కట్ చేసుకుని పక్కన పెట్టుకుంటే బ్యాక్ పార్ట్ కుట్టేటప్పుడు మనకి పట్టి అతుక్కుంటానికి ఈజీగా ఉంటుంది. వన్ సైడ్ కూర వచ్చింది కదా, ఫోల్డ్ చేసి కట్ చేసి కుట్టాల్సిన పని ఉండదన్నమాట. సో ఇప్పుడు మిగిలిన క్లాత్లో మనకి సైడ్ జాయింట్కి ఎంత వచ్చింది, పొడుగు వచ్చేసి 11.5 11 ఇంచులు తీసేసుకోండి. 11 ఇంచులు తీసుకున్నాను. సైడ్ జాయింట్ వైపుకి మాకు 2 గీతలు తక్కువ 3 వచ్చింది. ఇక నీట్గా కట్ చేసేసేయండి. 2 గీతలు తక్కువ 3 ఇంచులు మార్కింగ్ వేసేసాను. అదే హుక్స్ పట్టి కాజా పట్టి వైపుకి మన ఆది బ్లౌజ్ నుంచి చూసుకోవాలనుకుంటే ఒక హాఫ్ ఇంచ్ అనేది పైకి వదిలేయండి. చూడండి, ఒక హాఫ్ ఇంచ్ పైకి వదిలేసి చెక్ చేయండి. 3 ఇంచులు వచ్చింది. 3 ఇంచులకి మార్కింగ్ వేశాను.
ఇక్కడ ఉక్సు పట్టి దగ్గర నుంచి మనకి షేప్ ఉంటుంది కదా, మెయిన్ డాట్ షేపు, అక్కడ కూడా ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని చెక్ చేస్తే పాతకు 3 వచ్చింది. ఈ 3 లైన్లు కలిపేయండి. అయితే మీకు ఇక్కడ ఒక అబ్జర్వ్ చేయాలి, సైడ్ జాయింట్ ఉక్సు పట్టీకి దగ్గర దగ్గరలోనే వచ్చింది మనకి 3 పాతకు 3 అని. అయితే ఒక చిన్న టక్కు పెట్టుకున్నారనుకోండి మనకి ఉక్సు పట్టి వైపుకి చాలా ఈజీగా తెలిసిపోతుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఒక చిన్న టక్కు పెట్టుకోండి. ఇలాంటప్పుడు ఒక చిన్న టక్కు పెట్టుకుంటే ఒక మార్కింగ్ కానీ పెట్టుకుంటే సరిపోతుంది. సో నాకు వచ్చేసి క్లాత్ అయితే ఇంకొక లేయర్కి అయితే లేదు, నేను వేరే క్లాత్ వేస్తాను, ఖచ్చితంగా వేస్తానండి షేప్ బెల్ట్కి 2 లేయర్స్. సో మిగతాదంతా మెడపట్టి కోసం కట్ చేసేస్తాను. ఇప్పుడు చూడండి నా తిప్పులు ఉంటాయి. ఇక్కడ వచ్చేసి నాకు కొంచెం డిజైన్ అయితే వచ్చింది, లీఫ్ ఆకులు ఉన్నాయి కదా అవి, అది పడుకోకూడదు, అడ్డంగా రాకూడదు, స్టాండింగ్లో ఉండాలి. స్టాండింగ్లో ఉండాలంటే నేను ఎలా పెట్టాలి చూస్తున్నాను అనమాట. ఇది చాలా చిన్న క్లాత్, సో ఇలా పెట్టేస్తున్నాను. ఇలా పెట్టేసి సో ఇక్కడ వచ్చేసి మనం హ్యాండు, అదేవిధంగా మనకు అసలు స్టాండింగ్ పొజిషన్లో ఉండాలి కాబట్టి ఫస్ట్ వచ్చేసి నేను హ్యాండ్ కట్ చేసేస్తాను. బ్యాక్ పార్ట్ ఫస్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్, తర్వాత హ్యాండ్స్, ఇలాగే హ్యాండ్స్, తర్వాత వచ్చేసి మనకి ఇక్కడ షేప్ బెల్ట్ వచ్చేస్తుంది, ఇక్కడ షేప్ బెల్ట్ వచ్చేస్తుంది. తర్వాత వచ్చేసి బ్లౌజు ఫ్రంట్ పార్ట్ క్రాస్గానే పెట్టాలి. ఇలాగా మనకి క్రాస్ అనేది పెట్టుకోవాలన్నమాట. డిజైన్ అనేది కొంచెం అటు ఇటు అయినా పర్లేదండి, మనకి మెయిన్ కావాల్సింది వచ్చేసి బ్యాక్ పార్ట్ హ్యాండ్సే డిజైన్ అనేది కరెక్ట్గా రావాలి. చూడండి ఎలా పెట్టేశాను. సో ఇలా పెట్టేశానండి కరెక్ట్గా. పెట్టేసుకుని కట్ చేసేయటమే అంతే. ఇక్కడ పెట్టుకున్న షేప్ బెల్ట్, ఎందుకంటే అక్కడ సరిపోలేదు అందుకని ఇక్కడ పెట్టుకున్నాను ఇలాగా. ఇప్పుడు కట్ చేసేద్దాం. ఫస్ట్ షేప్ బెల్ట్ కట్ చేస్తాను. ఇక్కడ నీట్గా కట్ చేసేస్తాను. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ నీట్గా కట్ చేస్తాను అంతే. ఇక్కడ కూడా అంతే. ఏమన్నా జాయింట్లు పడతాయేమో చూసుకోవాలి. చూడండి ఇక్కడ ఫ్రంట్ పైనది లేయరు కింద లేయరు కరెక్ట్గా ఉండాలండి, మళ్ళీ అతుకులు వేయాల్సి వస్తుంది, చూసుకుని చేసుకోవాలి.
ఇక్కడ ఇలా పెట్టేసుకోండి. ఒక పావించు వరకు కొద్దిగా ఎక్కువ పెట్టుకుని కట్ చేసుకోండి. సమానం కట్ చేసుకుంటే ఇబ్బంది అయిపోతుంది. అంతే ఫ్రెండ్స్, చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో లైనింగ్ బ్లౌజ్ అనేది. సో మీరు తీసుకున్న బ్లౌజు అనేది పీస్ చిన్నగా ఉంటే ఈ మెథడ్లో మీరు అడ్జస్ట్ చేసి కుట్టారంటే కస్టమర్స్ కూడా పెరుగుతారండి. వీడియో నచ్చితే లైక్ చేయండి friends. Thank you for watching.